Hi viewers, welcome to our channel. Mangaluru వెళ్ళినప్పుడు మురుడేశ్వర్ వెళ్ళామని చెప్పాను కదండి. దారిలో కుంభాషి వెళ్ళామండి. అక్కడ అనెగుడ్డే వినాయకుడు ఉన్నాడు. చూడండి, శివపార్వతుల్ని ఎట్లా పెట్టారో చక్కగా, ఎంత బాగుందో చూడండి సీను, చాలా బాగుంది. దర్శనం చేసుకుని బయటకు వచ్చేటప్పుడు ఈ విగ్రహాలు ఉంటాయండి. ఇక్కడ చూడండి, చూపిస్తున్నాను. బయట అంతా కూడా ప్రశాంతంగా ఉంటుందండి. అక్కడ టెంపుల్స్ అన్నీ కూడా విశాలంగా ఉంటాయండి. అంటే మనకి టెంపుల్ ప్రాంగణాలన్నీ కూడా ఇరుకు లేకుండా చట్ల ఇట్లా రేకులతోటి మనకి వేసేసి షెల్టరు చాలా విశాలంగా ఉంటాయి ఈ గుళ్ళన్నీ కూడా. ఇక్కడి నుంచి మేము దర్శనం చేసేసుకుని అన్నదానానికి వెళ్ళామండి. ఇది చూడండి, బయట నేను వ్యూ చూపిస్తున్నాను టెంపుల్కి. ఇది బయట పక్కండి. పార్కింగ్ కూడా చాలా పెద్దది. ఇలా లోపలికి వెళ్ళాలి మనం, మెయిన్ ఎంట్రన్స్ అండి. ఇందులోంచి వెళితే వినాయకుడు కనిపిస్తాడు. అక్కడి నుంచి లోపలే అన్నదానానికి ఉంటుందండి బిల్డింగు, దానికి వెళ్ళాలి. దర్శనం చేసుకుని బయటకు వచ్చేటప్పుడు మనకి టోకెన్స్ ఇస్తారండి, ఎంతమంది ఉంటే అంతమందికి. లవ్లీ ఖుషి చూడండి, ఎంజాయ్ చేస్తున్నారు వాళ్ళు, పరుగులు పెడుతున్నారు. అన్నదానానికి వెళ్తున్నాము. అన్నదానం లోపల కూడా నేను వీడియో తీశానండి. చూడండి ఎంత బాగుంటుందో. గుళ్ళో మనం వీడియోలు తీయకూడదు కదా, అందుకని గుళ్ళో తీయలేదండి. ఈ బిల్డింగ్లోకి వెళ్ళి లైన్లో నుంచుంటే మనకు అన్నదానంలోకి పంపిస్తారు. ఇదంతా అన్నదానం తినే ప్రదేశం అండి, అన్నదానం జరిగేది. ఇప్పుడు చూడండి, ఇక్కడి నుంచి మేము అక్కడే అమ్మవారి గుడి ఉందండి, అమ్మవారి గుడికి వచ్చాము. ఇందాక వినాయకుడి గుడి చూసాము కదా, అమ్మవారు లక్ష్మీదేవి అండి, చాలా బాగుంటుంది. ఇదంతా కూడా వేదిక అండి. ఏదైనా ప్రోగ్రామ్స్ అయినా చేసినా కూడా మనకి స్టేజ్ లాగా అన్నమాట. చాలా బాగుందండి, చాలా విశాలమైనటువంటి ప్రదేశం. అమ్మవారి బొమ్మ చూడండి ఎంత బాగుందో, చక్కగా మంచి దర్శనం ఇచ్చిందండి. ఆ లోపల అంతా కూడా నాగప్రతిష్టలు చూడండి. నాగేంద్ర స్వామి మనకి కనపడుతూ ఉంటాడు. పెద్ద రావి చెట్టు అండి. చూసారా, అన్నీ కూడా నాగప్రతిష్టలు. మనకి కర్ణాటకలో వచ్చినట్టుగా మంగళూరులో ఎక్కువ కుక్కే ఉంది కదండి, ఈ నాగప్రతిష్టలు జరుగుతాయండి. చూసారా, అమ్మవారిది మెయిన్ ఎంట్రన్స్ చూపించాను కదా ఇప్పుడు. ఇది పుష్కరిణి అండి. ఎంత విశాలంగా ఉందో చూడండి, అంత నీట్గా ఉంటాయండి గుళ్ళు కూడా. ఇది గుడి వెనకాల అమ్మవారి గుళ్ళో పుష్కరిణి అండి. చాలా మనసుకు ప్రశాంతత అనిపించిందండి ఈ గుడికి వచ్చిన తర్వాత. అమ్మవారి దర్శనం చేసేసుకుని బయటకు వచ్చి చాలాసేపు మేము కూర్చున్నామండి. అక్కడి నుంచి బయలుదేరి మేము మురుడేశ్వర్ వెళ్ళాము. ఇవన్నీ దారిలో ఉంటాయండి. ఉడిపి చూసుకుని, కుంభాషి చూసుకుని మురుడేశ్వర్ చేరామండి. అక్కడి నుంచి మేము జాక్ ఫాల్స్కి వెళ్ళాము. చల్లగా ఎంతో ప్రశాంతంగా ఉందండి. నాగేంద్ర స్వామి చూడండి, చక్కగా పడగతోటి ఎంత బాగా చేశారో.
చాలా ప్రశాంతంగా ఉందండి గుడి అంతా కూడా. ఇది ధ్వజస్తంభం అండి అమ్మవారి గుడిది. మనం లోపలికి వెళ్ళే దారి. చక్కగా తులసి చూడండి, చక్కగా పూజ చేసి ఉంది అమ్మవారు. తులసి కోట ఎంత బాగుందో చూడండి. దగ్గరగా చూపిస్తున్నాను లక్ష్మీదేవి బొమ్మతోటి తులసి కోట. మనం దీనికి ప్రదక్షిణ చేసుకుని వెళతామండి. అటు ఇటు నాగేంద్ర స్వామి పడగలు ఉంటాయి. గుడిలోంచి బయటకు వచ్చి చక్కగా మనం ఇట్లాగా ప్రదక్షిణ చేసుకుని బయటకు వచ్చేయచ్చండి. మనసుకి ఎంతో ఆనందంగా అనిపించిందండి. ఈసారి మీరు మంగళూరు వెళ్తే మాత్రం ఈ పుణ్యక్షేత్రాలన్నీ కూడా దర్శనం చేయండి. సైట్ సీయింగ్తో పాటు చాలా గుళ్ళు ఉంటాయండి అసలు మంగళూరులో చుట్టుపక్కల బోల్డ్ అన్ని గుళ్ళు ఉంటాయండి. అవన్నీ కూడా మిస్ అవ్వకుండా చూడండి. చూసారు ఎంత బాగుందో గుడి అంతా కూడా. నేను చుట్టూ చూపిస్తున్నాను చూడండి. పుష్కరిణి చూసాం కదా, ఇది పుష్కరిణి ప్రాంతం అండి. అక్కడి నుంచి బయటకు వచ్చేసామండి. బయటకు వచ్చేసాక విశాలంగా అందరూ కూర్చొని వెళుతున్నారు. ఇది మెయిన్ ఎంట్రన్స్ అండి అమ్మవారికి. అమ్మవారి గుళ్ళోకి వెళ్ళటానికి మెయిన్. మా మనవరాళ్ళ సందడి చూడండి, అస్సలు వాళ్ళు ఆపినా ఆగట్లేదండి. అటు ఇటు ఏనుగులతోటి మెయిన్ ఎంట్రన్స్ అండి. చాలా బాగుంది ప్రశాంతంగా గుడి చూడండి. మీరు కూడా ఈసారి మంగళూరు వెళ్తే తప్పకుండా దర్శనం చేసుకోండి అమ్మవారిని. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.